ఫస్ట్ తప్పు చేసింది కేసీఆర్ సారు.
తను కీలకంగా పార్టీలో మారితే మాకు కష్టము అనుకునే వాళ్ళ ప్రెషర్ అయి ఉంటది అంట.
రామునితో కపిలవర్ణుడు ఇట్లా అంటే అనే సామెతని రాముని తోక పికరుడు ఇట్లా అని చెప్పి మీడియా చూపించింది. దాన్ని మేమేం చెప్పి చెప్పండి.
ఆ పార్టీ నాయకుల్ని ఆ పార్టీలో ఉంటూ తిట్టడం తప్పు కదా, వాళ్ళ మీద విమర్శలు చేయడం తప్పు కదా. మరి దాని గురించి యాక్షన్ తీసుకున్నారు. అందులో కవితకు వ్యతిరేకంగా చేసింది ఏముంది పార్టీ?
కవితక్క ఏం అడిగింది? నా లెటరు ఎవరు లీక్ చేసినారు దాని గురించి అడిగినారు BRS పార్టీకి. వాళ్ళు ఎందుకు సమాధానం ఈ రోజు వరకు ఎందుకు ఇవ్వలే? ఆ ఇవ్వాలి కదా, లేకుంటే కవితక్కకి పిలిచి మాట్లాడాలి కదా KCR sir. KCR sir first తప్పు చేసింది కేసీఆర్ సారు. కేసీఆర్ సార్ పిలిచి మాట్లాడి ఎవరు లీక్ చేసినారు, ఎవరు తప్పు చేస్తున్నారు, ఏం చేస్తున్నారని కవితక్కకి ఒక్కసారి కూడా పిలవాలి, ఒక్కసారి కూడా మాట్లాడలే. అయితే BRS పార్టీది తప్పు కదా, కవితక్కది ఎక్కడ తప్పు ఉంది చెప్పండి. మొన్ననే మొన్న మల్లన్న తీన్మార్ మల్లన్న కవితక్కకి విమర్శన చేసిండు, ఇంత పెద్ద మాట చెప్పిండు ఒక ఆడబిడ్డకి. ఆ ఆడబిడ్డ మాట చెప్పినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఒక బిడ్డగా మీరు చూడకండి, మే ఒక చెల్లెగా మీరు చూడకండి, కానీ ఒక మహిళ, తెలంగాణ మహిళకి తీన్మార్ మల్లన్న ఇంత పెద్ద మాట చెప్పిండు. మీ BRS పార్టీ నుంచి ఏం చేసింది? BRS ఎమ్మెల్యే కదా మా కవితక్క, ఎందుకు చెప్పలే మీ కవితక్క గురించి? దాని గురించి మా కవితక్కకి చాలా బాధ ఉంది. కవితక్క ఇట్లనే మీరు ఫైట్ చేస్తా ఉండని మేము ఆశిస్తున్నాము, మీడియా ద్వారా మీకు చెప్తున్నాము.
మీరు ఏంటంటే జాగృతిలో మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఈ రోజు కవితని BRS నుంచి బయటకు పంపించారు, ఏమనుకుంటున్నారు?
మా సార్ చెప్పిన మాట సరిగానే ఉంది. అక్క కోసం చెప్పాలి, చెప్పిన తర్వాత ఏది ఒక నిర్ణయం తీసుకున్నా, నిర్ణయం తీసుకున్న తర్వాత చెప్పాలి. సటన్లీ ఇట్లా అక్కకి ఇట్లా చేస్తే ఇది న్యాయం కాదు. మొత్తం జనాలు, మొత్తం రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎన్ని జనాలైనా అక్క ఎంబడున్నారు. అక్క ఒక పులిలాగా ఉంది. మన కోసం పోరాడలేదు, దేశం కోసం పోరాడిన పులిలాగా పోరాడి మన అందరి అందరి కోసం పోరాడిన ఒక శక్తి లాగా ఉంది.
తెలంగాణలో ముఖ్యంగా BRS లో జాగృతి చాలా కీలకంగా ఉంది. బతుకమ్మ అంటే వెంటనే గుర్తొచ్చేది జాగృతి. అంతలా ఈరోజు కవితను బయటకు పంపించడం పైన మీరు ఏమనుకుంటున్నారు అసలు ఏంటి?
ఒకటే అనుకుంటున్నాం మేము, కవిత గారు పోరాటం చేసేటువంటి సంకల్పం ఉన్న, గొప్ప సంకల్పం ఉన్న వ్యక్తి, ముక్కుసూటి తత్వం ఉండేటువంటి వ్యక్తి, ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా కూడా ధైర్యంగా ఎదుర్కోగల సత్తా ఉన్న వ్యక్తి. సో పార్టీలో ఇంకా ఇట్లా ఉంటే రేపు రేపు తట్టుకోవడం కష్టము, తను కీలకంగా పార్టీలో మారితే మాకు కష్టము అనుకునే వాళ్ళ ప్రెషర్ అయి ఉంటది అనిపిస్తుంది.
మీ పేరండి?
నా పేరు డాక్టర్ వరలక్ష్మి మంచాల.
వరలక్ష్మి గారు, మీకు గతంలో ఈ పార్టీ ఇక్కడ కార్యాలయం ప్రారంభించినప్పుడు కానీ ఆ తర్వాత అంతకుముందు పరిస్థితులు చూసినప్పుడు కవిత నేను బయటకు వచ్చేస్తున్నానని సంకేతాలు ఏమైనా ఇచ్చారా? అంతకుముందు నేను పార్టీలో కొనసాగనని ఏమైనా చెప్పారా మీకు? మనం వేరే కుంపటి పెట్టుకుందాం అని చెప్పి కూడా మీతో మాట్లాడారా? జాగృతి కార్యకర్తలతో ఏం జరిగిందా చెప్పండి.
అట్లాంటిది ఏం లేదండి. ఎప్పటికి కూడా నిన్న నిన్నటి వరకు కూడా కవిత గారు టిఆర్ఎస్ brs పార్టీ నాది, నేను పార్టీలోనే ఉన్నా అనేటువంటిదే తీసుకొచ్చింది. సపరేట్ గా పార్టీ పెడతాను ఇట్లాంటి విషయాలు ఎప్పుడూ రాలేదు. తను మనసా వాచ కర్మన పార్టీ కోసమే పనిచేసింది. గత గడిచినటువంటి పంతొమ్మిది ఇరవై ఏళ్ల నుండి జాగృతి సంస్థ స్థాపించినప్పటి నుంచి బతుకాన్ని బతుకమ్మను విశ్వపీఠాన్ని అదిరించి మిగతా దేశాలన్నింటిలో కూడా బతుకమ్మను సెలబ్రేట్ చేస్తున్నప్పుడు మన తెలంగాణ నైట్స్ అందరినీ కూడా ఏకం చేసి ఇక్కడికి వాళ్ళని రప్పించే విషయంలో తను తీసుకున్నటువంటి చొరవ, అండ్ తెలంగాణలో కూడా ఇంట్లలో ఇంట్లలో ఉన్న మహిళల్ని కూడా సపరేట్ స్టేట్ మనకి ఎంత ఇంపార్టెంట్ అనేటువంటిది ఒక మోటివేటెడ్ కైండ్ గా వాళ్ళు తీసుకొచ్చిన దాంట్లో కూడా ఆ కవిత గారి సంకల్పం చాలా ఉంది. ఏ రోజు కూడా తను పార్టీ నుండి నేను వేరు అనేటువంటిది తను ఎప్పుడూ అనలేదు. మాతోటి సపరేట్ పార్టీ అనేటువంటిది కూడా ఎక్కడా రాలేదు. telangana jagruthi ఒక సంస్థగానే కొనసాగింది, ఒక ఎన్జిఓగానే కొనసాగింది.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారంటే ఏంటి, జాగృతి ఏమైనా ప్రత్యేక పార్టీగా ఏర్పడుతుంది అనేది ఏమైనా ఒక క్లారిటీ వచ్చిందా? ఏమైనా సంకేతాలు ఇచ్చారా మీకు ఇప్పటికి?
రేపు కవిత గారు ప్రెస్ మీట్ లో మాట్లాడతారు. తను ఏ నిర్ణయం తీసుకున్నా తనతో పాటే మేమున్నాము, జాగృతి కార్యకర్తలము ప్రతి వాళ్ళము. మేడం ఎలాంటి వర్డ్ తీసుకున్నా, ఏ స్టెప్ తీసుకున్నా మేము కవిత గారితోటే ఉంటాము. ఎలాంటి స్టెప్ తీసుకున్నా.
కవితని brs నుంచి బయటకు పంపించేశారు, సస్పెండ్ చేశారు. ఏమనుకుంటున్నారు జాగృతి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది కార్యాచరణ, మీ ఒపీనియన్?
నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకు అంటే ఈ బంధం ఈ రోజు కాదు, దీన్ని కుటుంబ బంధంగా చూసుకోవచ్చు, లేకపోతే ఉద్యమకారులాగా తెలంగాణ కోసం ఏ రకంగా కష్టపడ్డది, తెలంగాణ రాష్ట్ర సాధనలో తన పాత్ర ఏంది, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఎంత కృషి చేస్తే ఇంత ఈజీగా మీరు బహిష్కరిస్తా ఉన్నారంటే తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి కదా. ఏదో రాసి పంపిస్తే కాదు కదా, న్యాయం వేరు, చట్టం వేరు, ధర్మం వేరు. ఆ ధర్మ ప్రకారంగా మీరు ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇన్ని సంవత్సరాల అనుబంధం ఉన్నటువంటి పార్టీ నాయకురాలుగా మీరు ఎవరు పార్టీ ఎవరి ఒత్తిళ్లకో వాటి కోసమో మీరు ఇబ్బంది పడి చేస్తూ ఉంటే ఖచ్చితంగా రేపు ఏం చేయాలనేది మా నిర్ణయాలు మాకు ఉంటాయి. మేము మరికొద్దిసేపట్లో కార్యవర్గం కూడా పెట్టుకుంటున్నాం. మా కవిత గారు అధ్యక్షులు వారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కట్టుబడడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.
నరేష్ గారు, ఇప్పుడు brs నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు మెంటల్ గా ఫిక్స్ అయిపోయారా మేము brs పార్టీ కార్యకర్తలు కాదని, లేదంటే ముందు నుంచే పార్టీతో విడిగా విభేదించి ఉన్నారా? గత కొంతకాలంగా చూస్తుండే పరిస్థితులు brs అంతా ఒకవైపు ఉంటే ఇటు జాగృతి టీం కానీ, జాగృతి వ్యవహార శైలి కానీ, కార్యాచరణ కానీ దానికి విభిన్నంగా ఉంది. అంటే మీరు ఇప్పుడు ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం చేయబోతున్నారు? కవిత గారి దగ్గర నుంచి ఏమైనా ఆదేశాలు వచ్చాయి?
telangana jagruthi అనేది రెండు వేల ఆరు నుంచి కూడా ఒక ఇండిపెండెంట్ పర్సన్ పనిచేసింది. తెలంగాణ ఉద్యమంలో అయినా సరే, అధికారం ఉన్నప్పుడైనా సరే, ఇప్పుడైనా సరే ఇండిపెండెంట్ గానే పనిచేసింది. మహిళా బిల్లు కోసం ఇండిపెండెంట్ గా పోరాడినాము, బీసీ బిల్లు కోసం ఇండిపెండెంట్ గా పోరాడినాము, బీసీల కోసం గత ఇరవై నెలలుగా ఎప్పుడు కూడా నిరంతర పోరాటం చేస్తా ఉన్నాం ప్రభుత్వం మీద. ప్రభుత్వం ఏం చేయాలి, నిద్ర మొద్దు నిద్రపోతా ఉంటే మనం మేల్కొల్పినాము, ఏ రకంగా చేయాలని చెప్పి బీసీలను జాగృత పరిచినాం, జిల్లా జిల్లా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినాం. మరి ఎందుకు ఎవరికి ఇబ్బంది అవుతుంది, ఎవరికి ఏమైతుంది తెలియదు. కానీ కేసు కవితక్క గారి మీద ఒక కుట్రపూరితంగా ఒక ఒక కార్నర్ చేసి కావాలని చెప్పేసి ఈ ఈ ఘాతకానికి ఒడిగట్టు తప్ప నిజంగా
ఎవరండి, ఎవరు కుట్ర చేశారు? ఇప్పుడు ఆవిడ క్లియర్ గా harish rao ను ఆరోపించారు. ఆ పార్టీలో అందులోనూ కుటుంబ సభ్యుడు ఒక పక్క, అది పక్కన పెట్టేస్తే మాజీ మంత్రి, ఆ పార్టీలో ఉన్న మాజీ మంత్రిని ఆరోపణ చేస్తే పార్టీ పరువు పోతుంది. దాంతోపాటు BRS పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్నారు ఆవిడ. మరి ఈ మాటలు ఖచ్చితంగా పార్టీ ఆగ్రహం తెప్పిస్తే కదా, అక్కడ ఆవిడ మీద కుట్రే ఉంది.
నిజంగా ఇది ఇదంతా మీడియా సృష్టి అండి. కవితక్క గారు ఏమన్నారంటే, ఈ రోజు కేసీఆర్ గారికి పార్టీ నిర్మాణం చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకుని పది సంవత్సరాలు బంగారు తెలంగాణ తీసుకొచ్చినటువంటి వారికి నోటీసులు ఇచ్చి జైల్లో వేస్తా అంటే మీరు పట్టించుకోకపోతే ఆ పార్టీ ఉంటే ఎంత లేకపోతే ఎంత అన్నారు. కానీ దాన్ని మీడియా ఏం వక్రీకరించిందంటే రామునితో కపిలవరుడు ఇట్లా అంటే అనే సామెతని రామునితో కపికరుడు ఇట్లా అని చెప్పి మీడియా చూపించింది. దాన్ని మేమేం చెప్పి చెప్పండి అన్న విధానం ఎందుకు అంటే అంత పెద్ద మహానాయకుని మీరు జైల్లో వేస్తా అంటే స్పందించిన పార్టీ ఉంటే ఎంత లేకుంటే ఎంత, మీ నాయకులు ఉంటే ఎంత లేకుంటే ఎంత అన్నారు తప్ప ఆ పార్టీ గురించి మాట్లాడలేదు. ఆ పార్టీ గురించి చిన్నదాన్ని పార్టీ నుంచి ఎదిగినటువంటి పార్టీగా, ఉద్యమంలో పనిచేసిన పార్టీగా మేము ఆ రకంగా ఏ రకంగా మాట్లాడతాం అనుకుంటారు చెప్పండి? అట్లా కానే కాదు. ఖచ్చితంగా రా ఏం మాట్లాడుకున్నారో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు కానీ ఇంత హుటాహుటిన నిర్ణయం తీసుకోవడము, ఎటువంటి వివరణ కోరకుండా నిర్ణయం తీసుకోవడం,
ఫైనల్ గా ఇంకొక ప్రశ్న అండి, ఇప్పుడు harish rao కు సంబంధించి ఏదైతే సోషల్ మీడియా మద్దతుగా BRS పార్టీ మద్దతుగా ఉంది, ఆ పోస్టులు కూడా అలాగే ఉన్నాయి. అయితే దాని కింద కామెంట్స్ చూస్తే చాలా మంది BRS పార్టీ కార్యకర్తలు కానీ ఆ పార్టీకి సంబంధించిన కేడర్ ఏం చెప్తున్నారంటే, సిబిఐ ఎంక్వైరీ ఈ రోజు కేసీఆర్ మీద వేస్తే పార్టీ ఉంటే ఎంత లేకపోతే ఎంత అన్నారు. సిబిఐ ఎంక్వైరీ చేశారు, విచారణ జరిగింది, అప్పుడు ఆ కేసులో ఈడీ వ్యవహారం కానీ ఇదంతా కూడా అప్పుడు పరువు పోలేదా, కవిత చేసినప్పుడు పరువు పోలేదా అనేది ప్రధాన ప్రశ్న.
ఇది ఇది ప్రజలకు తెలవాలి, తెలంగాణ సమాజానికి మీ ఛానల్ ద్వారా తెలవాలి. తన మీద ఆరోపణ వచ్చినప్పుడు ఎదుర్కొన్నారు, తను జైలుకు పోయినా బాధపడలేదు. తెలంగాణ సమాజం కోసం BRS పార్టీ మీద ఒక కుట్రపూరితంగా అటాక్ చేయడం కోసం తన మీద కేసులు పెట్టి జైలుకు పంపించింది, అయినప్పుడు బాధపడలేదు. తన తండ్రి ఎవరైతే కేసీఆర్ గారి కోసం ప్రాణాలు తెగించి తెలంగాణ రాష్ట్రం కాపాడారో అట్లాంటి మహానాయకుని మీద నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తామంటే అప్పుడు ఆవేదన బయటకు వచ్చింది, అప్పుడు ఆక్రోశం బయటకు వచ్చింది. అట్లాంటి మహానాయకునికి ఇచ్చిన తర్వాత మనం ఉండేందుకు, మన నాయకత్వం ఎందుకు, మన పార్టీ ఉండేందుకు, లేకుంటే ఎందుకు అనేది అన్న మాటని వక్రీకరించి చూపిస్తుంది తప్ప ఈ రోజు కూడా మేము చెప్తా ఉన్నాం, telangana jagruthi రాబోయే రోజుల్లో కూడా కేసీఆర్ గారి మసకబట్టే విధానం చేస్తా ఉంటే, కేసీఆర్ గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తా ఉంటే ఖచ్చితంగా వారి పక్షాన ఉంటే వారి పక్షాన పోరాడతాం. Thank you.
మొత్తానికైతే ఎవరైతే కొంతమంది కవితను టార్గెట్ చేసి కామెంట్ చేస్తున్నారో, గతంలో సిబిఐ నోటీసులు ఇచ్చినప్పుడు అప్పుడు పరువు పోలేదా పార్టీది, అప్పుడు కేసీఆర్ పరువు పోలేదా అని ఎవరైతే కామెంట్ చేస్తున్నారో దానికి జాగృతి నుంచి ఒకటే సమాధానం వినిపిస్తుంది. అది BRS మీద కక్షతో ఆ రోజు కవిత నిరికించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏకంగా తన తండ్రిని టార్గెట్ చేస్తే ఆవిడ ఆ విధంగా ఆవేదనతో మాట్లాడారు, అంత మాత్రానికే సస్పెండ్ చేస్తారని చెప్పి కూడా జాగృతి చెప్తోంది. అంతేకాదు భవిష్యత్తులో ఖచ్చితంగా ఎదుర్కొంటాము, మాకంటూ ఒక కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామని చెప్పి కూడా జాగృతి నేతలు చెప్తున్నారు. శేషు, ABP Desam, Hyderabad.